పోస్టల్ బ్యాలెట్ కేసుపై సుప్రీం కోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. నేడు సుప్రీంకోర్టులో పోస్టల్ బ్యాలెట్ కేసుపై విచారణ జరగనుంది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంను ఆశ్రయించింది వైసీపీ. అధికారిక సీల్, హోదా లేకుండా ఇక సిగ్నేచర్తో పోస్టల్ బ్యాలెట్ ను ఆమోదించాలి అన్న ఈసీ నిబంధనను సవాల్ చేస్తూ పిటిషన్ వేశారు. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎలక్షన్ పిటిషన్ దాఖలు చేసుకోవాలని హైకోర్టు సూచించింది. ఇక ఈ దశలో ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకోలేమంటూ వైసీపీ పిటిషన్ తోసిపుచ్చింది. దీంతో హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించింది వైసీపీ. పిటిషన్ పై సుప్రీం కోర్టు వెకేషన్ బెంచ్ నేడు విచారణ జరపనుంది. జస్టిస్ అరవింద్ కుమార్, జస్టిస్ సందీప్ మెహతా నేతృత్వంలోని వెకేషన్ బెంచ్ ఎదుట విచారణ జరగబోతుంది. ఇక పోస్టల్ బ్యాలెట్స్ కేసుకు సంబంధించి కూడా వైసీపీ సుప్రీం కోర్టును ఆశ్రయించింది. హైకోర్టు ఇచ్చిన తీర్పునైతే సవాల్ చేస్తూ సుప్రీం కోర్టును ఆశ్రయించడం జరిగింది వైసీపీ. దానికి సంబంధించి ఈ రోజు సుప్రీంకోర్టులో వెకేషన్ బెంచ్ నేడు విచారణ జరపనుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
వైఎస్ఆర్సీపీ పార్టీ పోస్టల్ బ్యాలెట్ విషయంలో సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. ప్రధానంగా చూసినట్లయితే గనక హైకోర్టు ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ వేసినటువంటి పిటిషన్ను కొట్టివేయటము, ఎన్నికల కమిషన్ తోటి ఏకీభవించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో రేపు కౌంటింగ్ జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు సుప్రీంకోర్టులో వైఎస్ఆర్సీపీ పార్టీ పిటిషన్పై విచారణ జరగనుంది. ప్రధానంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఒకటే ఆరోపిస్తుంది, పోస్టల్ బ్యాలెట్ విషయంలో సంతకంతో పాటు సీల్ కూడా ఉన్న ఓటు మాత్రమే ఎలిజిబుల్ చేయాలంటూ కూడా కోరుతున్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. అయితే ఆ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియకు భిన్నంగా ఆంధ్రప్రదేశ్లో ఇలా సీలు సంతకము లేకుండా కూడా ఓటును పరిగణలోకి తీసుకుంటామను ఇంటూ ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఉత్తర్వులను వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పుపడటం జరిగింది. అయితే దేశవ్యాప్తంగా ఎటువంటి తీర్పు అయితే ఎటువంటి ఆ విధానం అయితే అవలంబిస్తుందో అలాంటి అవలంబ అలాంటి వాతావరణమే ఆంధ్రప్రదేశ్లో కూడా కొనసాగాలి. ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు విషయంలోనూ, పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి ఎలిజిబుల్ విషయంలోనూ ఆ రాష్ట్ర ఎన్నికల కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పుపడుతూ కూడా పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ముందు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టులో ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ దాఖలు చేసిన పిటిషన్ కొట్టివేయటము, అలానే ఎన్నికల కమిషన్ ఎన్నికల పిటిషన్ లాగా దాఖలు చేయాలని కూడా సూచించడం జరిగింది. అలానే ఒక్కరోజు సమయం, ఈ రోజు ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది. రేపు మరలా కౌంటింగ్ ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమవుతుంది. కానీ ఇప్పటి వరకు పోస్టల్ బ్యాలెట్ల సంబంధించినటువంటి విషయం పైన క్లారిటీ రాకుండా ఉండడం జరిగింది. హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం చూసుకున్నట్లయితే గనక సిగ్నేచర్ ఉంటే సరిపోద్ది అనే విధంగా ఉండడం జరిగింది. కానీ పూర్తి స్థాయిలో అన్ని రాష్ట్రాలలో పోస్టల్ బ్యాలెట్ల ఓటింగ్కి సంబంధించినటువంటి జరిగిన దానిలో కౌంటింగ్ ప్రక్రియకు ఎలిజిబుల్ చూసుకుంటే గనక సీలు సంతకము తప్పనిసరిగా ఉండాలంటూ నియమ నిబంధన ఉండటం జరిగింది. కానీ కేవలం రాష్ట్ర ఎన్నికల కమిషన్, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర ఎన్నికల కమిషన్ అలా అవసరం లేదు, కేవలం సంతకం ఉంటే చాలు అంటూ ఏదైతే ఉత్తర్వులు ఇచ్చిందో వాటిని తప్పుపడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఎటువంటి విధానాన్ని ఇవ్వనుంది. అయితే ముఖ్యంగా చూస్తే అన్ని రాష్ట్రాల్లో ఒకే విధమైనటువంటి ఆ వెసులుబాటు ఉంటుందా, లేదు ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏదైతే ఇచ్చినటువంటి తిథి ఉందో దాని ప్రకారం కొనసాగించమంటదా అనేది కూడా ఈరోజు Supreme Court తీర్పుతో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం చూసినట్లయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వారు ఆ పోస్టల్ బ్యాలెట్ విషయంలో Supreme Court తీర్పు కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఎన్నికల నియమావళి ప్రకారం, ఎన్నికల కమిషన్ ఇచ్చిన దాని ప్రకారం అన్ని రాష్ట్రాల్లోనూ కేంద్ర ఎన్నికల కమిషన్ ఒకే నియమావళి ఇచ్చింది, అదే ఫాలో అవ్వాలంటూ కూడా వైసీపీ పార్టీ గట్టిగా పట్టుబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ వాటన్నిటికీ భిన్నంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కమిషన్ ఆ పోస్టల్ బ్యాలెట్ల విషయంలో వెల్లడించినటువంటి విధానాన్ని తప్పుపడుతున్నారు. దీనిపై మరలా పునఃపరిశీలించి తప్పనిసరిగా అన్ని రాష్ట్రాలకు ఒకే నియమ నిబంధనలు, అన్ని రాష్ట్రాల్లో పోస్టల్ బ్యాలెట్ల మాదిరిగానే ఆంధ్రప్రదేశ్లో ఆ విధంగా నిర్ణయం తీసుకోవాలంటూ కూడా వైసీపీ పార్టీ కోరుతుంది.
Right
YCP party కోరుతున్నటువంటి పిటిషన్ను ఆ Supreme Court ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎటువంటి వాదనలు వినిపించనుంది, ఎటువంటి వాదనల ద్వారా తీర్పు రానున్నదని కూడా ప్రతి ఒక్కరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు.
right Srinivas right thank you Srinivas.